ఓం శ్రీ గురుభ్యో నమః. అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి. ఆదిశంకరులు ఈ శ్లోకంలో అమ్మవారి చరణధూళి యొక్క మహిమను వర్ణిస్తున్నారు. ఓ లోకజనని, నీ కాలిదుమ్ము అజ్ఞానాంధకారంలో కొట్టుమిట్టాడే వారికి కోటి సూర్యప్రకాశాన్ని ఇచ్చేదిగాను, మందబుద్ధి గల వారికి జ్ఞానమనే పుష్పరస ప్రవాహంగాను, నిర్ధనులకు చింతామణిగాను, సంసార సాగరంలో కొట్టుమిట్టాడుతున్న వారికి వరాహరూపధారి అయిన శ్రీహరి యొక్క దంష్ట్రగాను మారి అభయాన్ని ప్రసాదిస్తుంది. శంకరాచార్యుల వారి SoundaryaLahari లో మూడవది అయిన ఈ శ్లోకాన్ని నిత్యం పఠిస్తే విద్యార్థులకు సోమరితనం తొలగి జ్ఞానవృద్ధి కలుగుతుంది. అలాగే పెద్దలకు సకల సంపదలు వృద్ధి చెంది ఈతి బాధలు తొలగి పరమేశ్వరుని మనసులో ప్రతిష్ఠించుకోగలిగే జ్ఞానాన్ని ఆ తల్లి అనుగ్రహిస్తుంది. అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి. శ్రీమాత్రే నమః. సర్వం Srimatha చరణారవిందార్పణమస్తు.